Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు ఏదైతే ఉంటుందో సో దానిపైన ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో చాలా వరకు హాస్పిటల్స్లో ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు అయితే బంద్ అయిపోయినాయని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు దీనిపైన మనకు ప్రభుత్వం ఒకటి కీలక నిర్ణయం అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ డెసిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఆరోగ్యశ్రీని అయితే స్టార్ట్ చేయడం జరిగింది కదా అండి. సో దీనివల్ల ఏంటంటే చాలామంది పేద ప్రజలు ఎవరైతే ఉంటారో సో ఉచితంగా వైద్య సేవలు అయితే అందుకుంటున్నారు. సో ఎలాంటి ఆపరేషన్ కానివ్వండి, సో ఎలాంటి పెద్ద పెద్ద సర్జరీస్ కానివ్వండి, ప్రతి దానికైతే ఆరోగ్యశ్రీ కార్డ్ అయితే చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ప్రీవియస్గా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు అయితే నడిచినాయి. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలామంది యూజ్ అయితే చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఆరోగ్యశ్రీ పైన Latest update అయితే వచ్చింది. సో కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయింది కాబట్టి సో కూటమి ప్రభుత్వం అయితే ఈ ఆరోగ్యశ్రీ పైన మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రీవియస్గా అయితే మనకు ఆరోగ్యశ్రీ సేవలు ఏవైతే ఉన్నాయో అవి ట్రస్ట్ ద్వారా అయితే మనకు సేవలు అయితే వచ్చేవి. బట్ ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీని అయితే కంప్లీట్గా బీమా విధానంలో చేంజ్ చేయాలని, సో బీమా విధానంలోనే ఆరోగ్యశ్రీ సేవలు అన్నీ కూడా అందించాలని ఇప్పుడు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. సో దీంట్లో ఏంటంటే మనకు ఫస్ట్ అయితే ట్రస్ట్ నుంచి అయితే అయ్యేవి, కాకపోతే ఇప్పుడు ఎలాంటి పేషెంట్ కానివ్వండి, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఎవరైతే హెల్త్ కార్డ్స్ ఉంటాయో ఆరోగ్యశ్రీవి, సో వాళ్ళు ఏ హాస్పిటల్కైనా వెళ్ళి సో మనకు ఏవైతే బీమా కంపెనీస్ ఉన్నాయో సో ఆ హాస్పిటల్కి రిలేటెడ్ మనము వెళ్ళేసి చికిత్స అయితే పొందుకోవచ్చు. సో ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు అయితే మనకు ట్రస్ట్ కాకుండా ఇప్పుడు బీమా విధానంలో కంప్లీట్గా అయితే అమలు చేయడం జరుగుతుందండి. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకు ఏదైతే మనము పేషెంట్ ఉంటారో సో వాళ్ళ యొక్క ఏదైతే ఖర్చు ఉంటుందో సో హాస్పిటల్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఆ బీమా కంపెనీకి కాల్ చేసి సో ప్రతి ఒక్క ఏదైతే మనకు ఛార్జెస్ అవుతాయో సో మన ఆపరేషన్ ఖర్చు ఏదైతే ఉంటుందో సో వాళ్ళే నేరుగా మనకి కంప్లీట్గా అయితే అందించడం జరుగుతుందండి. సో దీనివల్ల కూడా మనకు ఒక మంచి బెనిఫిటే ఉంటుంది. సో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మనకి ఏదైతే హెల్త్ కార్డ్స్ ఉంటాయో సో ఇవి ఉన్న వాళ్ళు ఎక్కడైనా దేశవ్యాప్తంగా మనమైతే ఈ సేవలు అయితే పొందొచ్చు. సో ప్రజెంట్ ఏంటంటే మనకు తాత్కాలికంగా చాలా వరకు హాస్పిటల్స్లో ఈ ఆరోగ్యశ్రీ సేవలు అయితే మనకు స్టాప్ అయితే అయ్యాయండి. సో ఇప్పుడు కొన్ని చోట్ల మాత్రమే ఈ సేవలు అయితే నడుస్తున్నాయి. సో వన్స్ మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఫామ్ అయింది కాబట్టి సో వాళ్ళు విధి విధానాలు అంతా క్లియర్గా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మనకు ఈ ఆరోగ్యశ్రీ సేవలు అయితే అమల్లోకి తీసుకొస్తారు. సో అప్పటి వరకు అయితే కొంచెం ఇష్యూస్ అయితే ఉంటుందండి ఆరోగ్యశ్రీ సేవల గురించి అయితే మనకు. సో మళ్ళీ మన కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. సో అఫీషియల్గా దీనిపైన మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది బీమా విధానంలో ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నీ నాకు తెలిస్తే డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. బట్ ఎట్ ప్రజెంట్ అయితే మనకు ట్రస్ట్ నుంచి కాకుండా బీమా విధానంలో ఆరోగ్యశ్రీ సేవలు అయితే అందుతాయి. సో this is అయితే information for Aarogyasri. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను.
సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది కదా, సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సో that ఇంకా మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఓకేనా? Hope you understand. Thank you.